Jagtial జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులకు పోలీసులు చెక్ పెట్టారు. వారిని ఎస్పీ అశోక్ కుమార్ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జగిత్యాల తారకరామ నగర్కు చెందిన ముగ్గురు నిందితులు జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో తాళం వేసి ఉన్న ఇండ్లనే టార్గెట్గా ఉదయం రెక్కి నిర్వహించి రాత్రి వేళ దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు. నిందితుల వద్ద నుంచి బంగారు ఆభరణాలతో పాటు ఒక కారు, నాలుగు సెల్ ఫోన్లు, మూడు వ్యవసాయ బావి మోటార్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముగ్గురు నిందితులపై వేర్వేరు పోలీస్ స్టేషన్లలో పదకొండు కేసులు నమోదైనట్లు తెలిపారు.
ఈ అందరు దొంగతనం వాళ్ళు ఇలెవెన్ కేసెస్ మార్చ్ నుంచి ఇలెవెన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మనం మార్చ్ నుంచి వాళ్ళ మీద నిఘా పెట్టి, వాళ్ళ మీద మొత్తం టెక్నికల్ టీం పెట్టి వాళ్ళ మీద ఉన్నాం. ఈరోజు ఈ వెహికల్ చెకింగ్ జరిగినప్పుడు మన జే జేఎన్టీ చెక్ పోస్ట్లో ఒక దొంగలమరి ఏరియాలో వెహికల్ చెకింగ్ చెక్ చేసినప్పుడు వాళ్ళు దొరికారు. దీంట్లో total recovery is two sixty gram of gold, ఒక హ్యుందాయ్ I twenty car, మూడు అగ్రికల్చర్ మోటార్స్ కూడా ఉన్నాయి. ఈ అగ్రికల్చర్ మోటార్ ఈ జగిత్యాల రూరల్ పిఎస్ లిమిట్లో వాళ్ళు చేశారు. This is అది ఫస్ట్ దొంగ ఇరేజ్ చేశారు వాళ్ళు. ఆ తర్వాత they started doing this H B by night. దాదాపు టెన్ హెచ్బి బై నైట్లో ఇన్వాల్వ్ అయ్యారు. మెయిన్ వాళ్ళకి ఏమో ఏంటిది అంటే ఈ మార్నింగ్ నుంచి వాళ్ళు ఒక విలేజ్కి టార్గెట్ చేసి ఆ విలేజ్ మొత్తం తిరుగుతారు. ఏదైనా లాక్ క్వార్టర్స్, రూమ్, అపార్ట్మెంట్ ఏదైనా దొరికితే దీనికే టార్గెట్ చేసి వాళ్ళకి మొత్తం రెక్కీ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు. రాత్రి ట్వెల్వ్ అయిన తర్వాత అక్కడ లాక్ బ్రేక్ చేసి లోపల పోయి దొంగతనం చేసి బయట మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తారు.